హ్యాపీ వీకెండ్ అందరికీ. I hope you all doing good. ఈ రోజు అయితే సండే అండి, మనకు ఆఫీస్ ఉండదు. కాకపోతే మనం ఈరోజు ఒక సర్వీస్ అకాడమీకి వెళ్ళాలి, బుసాన్ ఫైర్ సర్వీస్ అకాడమీ అనమాట. సో నేనైతే ఆ సైకిల్తో ఆఫీస్కి వెళ్ళిపోయా. మళ్ళీ అక్కడ మా కొలీగ్ తను మా మన్ను నా మిత్రుని పికప్ చేసుకుని అయితే మమ్మల్ని ఆ సర్వీస్ అకాడమీకి తీసుకెళ్ళాడు. చూడొచ్చు ఆన్ the way ఎట్లా ఉంది బిల్డింగ్స్ అన్ని. సో మనమైతే సర్వీస్ అకాడమీకి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఈరోజు మన శాంపిల్స్ అయితే ఎవాల్యుయేషన్ ఉంది ఫ్రెండ్స్, అంటే ట్రయల్ అండ్ ఎర్రర్ టెస్ట్ చేస్తున్నాం అనమాట, ఏ విధంగా వర్క్ అవుతాయి ఎట్లా అని చెప్పేసి. సో ఏ విధంగా టెస్ట్ చేసామనేది మీకు చూపిస్తా, చూడొచ్చు. అండ్ చాలా వరకు అయితే కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు ఫ్రెండ్స్, కమెంట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ వ్యూస్ సబ్స్క్రైబ్ చేసి మాత్రం చూడట్లేదు. సో మన శాంపుల్ అయితే ఒక ట్రయల్ వేసేసాం ఫ్రెండ్స్, అది కంప్లీట్ అయింది. సో దాని తర్వాత మనం అయితే అక్కడ ఫైర్ ఉండిందనమాట, దాన్ని పుట్ ఆఫ్ చేసేసాము. మన శాంపుల్ అయితే ఈ డ్రోన్ ద్వారా వెళ్తుంది. సో ఏంటి ఎందుకు ఈ శాంపిల్స్ ఇవన్నీ అంటే కూడా కొంచెం టెక్నాలజీ, మా technology friends, so I keep it side అనమాట. సో ఆ తర్వాత శాంపిల్స్ అయిపోయిన తర్వాత అయితే మనకి లంచ్ టైం అయింది ఫ్రెండ్స్. ఇంకా లంచ్ కోసం అయితే నేను మా కొలీగ్ మా కోసం ఒక్కడు సపరేట్గా వచ్చేసాడు అనమాట. మిగతా అందరు కొరియన్ రెస్టారెంట్కి వెళ్ళిపోయారు, మా కొలీగ్ ఒక్కడు మమ్మల్ని తీసుకెళ్ళాడు. సో ఎక్కడ అని వెతికితే మనకు సబ్వే దొరికింది ఫ్రెండ్స్, ఒక సిక్స్ కిలోమీటర్స్ సైడ్. సో అక్కడైతే మనకి సబ్వేలో వెజ్ డిలైట్ దొరుకుద్ది కదా, అది ఈజీగా ఉంటుంది మనకి తినడానికి అని చెప్పి నేను మా మిత్రుడు అయితే అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. సో మా కొలీగ్ కూడా మా కోసం అక్కడికి వచ్చి ఇంకా అతను ఏదో తీసుకున్నాడు. సో నేను ఒక సబ్వే ఒకటి తీసేసుకున్నా. ఇంకా వచ్చేసి కంపోజ్ కాఫీస్కి వెళ్ళా వెళ్ళా ఫ్రెండ్స్. కంపోజ్ కాఫీలో ఒక యోగర్ట్ తీసుకున్నాను అనమాట. యోగర్ట్ is nothing but పెరుగు ఫ్రెండ్స్, ఆ లస్సీ. సో లస్సీ, స్ట్రాబెర్రీ లస్సీ లాగా ఒకటి తీసేసుకొని ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఆ ఏరియాలోకి వచ్చి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తిరిగేసి మనమైతే మళ్ళీ మన సర్వీస్ అకాడమీకి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. అక్కడ మళ్ళీ శాంపిల్స్ అయితే ట్రయల్ అండ్ చేసుకున్నాము. ఓకే, కొన్ని సక్సెస్ఫుల్ రిజల్ట్స్ అన్నీ వచ్చేసాయి. దాని తర్వాత ఇంకా అరౌండ్ త్రీ ఓ క్లాక్ అయితే నేను ఇంటికి వచ్చేసాను అనమాట, అంటే ఆఫీస్కి వచ్చేసాను. మా కొలీగ్ మళ్ళీ డ్రాప్ చేసేసాడు. మళ్ళీ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసి ఇంకా ఆ విధంగా అయితే రెస్ట్ తీసుకున్నా ఫ్రెండ్స్. సో మీకు ఎట్లా అనిపించింది ఈ వ్లాగ్? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మొన్న వెళ్ళిన జియోలాజికల్ మ్యూజియం అయితే వ్లాగ్ రేపు ఈవినింగ్ అట్లా అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్, సిక్స్ ఓ క్లాక్ అట్లా. సో ఖచ్చితంగా చూడండి. Happy have a good weekend. Take care. See you. Bye.